Tirupati Secunderabad Vande Bharat ఈ ట్రైన్ని సౌత్ సెంట్రల్ రైల్వేస్ వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. వందే భారత్లు అనేవి ప్రీమియం కేటగిరీ ట్రైన్స్ కిందకు వస్తాయి. ఈ కేటగిరీలో ఇంకొన్ని ట్రైన్స్ వచ్చేసి రాజధాని, హంసఫర్, తేజస్ అని ఇలా చాలా ఉన్నాయన్నమాట ప్రీమియం కేటగిరీ ట్రైన్స్ ఇండియాలో. సో ఆబ్వియస్గా నార్మల్ ట్రైన్స్తో పోల్చుకుంటే వీటికి టికెట్ రేట్స్ కొంచెం ఎక్కువగానే ఉంటాయి. అండ్ వీటికి ఇంపార్టెన్స్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. స్టాప్స్ తక్కువ ఉంటాయి, మ్యాక్సిమం ఆన్ టైంలో నడుస్తాయి, ప్లస్ జర్నీ టైం కూడా కొంచెం తక్కువ ఉంటుంది మిగతా ట్రైన్స్తో పోలిస్తే. ఇంకా మన ట్రైన్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇది ఇండియాలోనే twelfth Vande Bharat train. P M Modi గారు లాంచ్ చేశారు. ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేశారు, అంటే ఇనాగరల్ రన్ను. ఇంకా ఏప్రిల్ తొమ్మిది నుంచి కమర్షియల్ రన్ స్టార్ట్ అయింది. ఇప్పటికి టూ ఇయర్స్ పైన అయిపోయింది స్టార్ట్ అయ్యి. ప్రస్తుతానికి ఇందులో పదహారు కోచ్లు ఉన్నాయి. అందులో పద్నాలుగు చైర్ కార్లు ఉంటే రెండు ఎగ్జిక్యూటివ్ చైర్ కార్లు ఉన్నాయి. చైర్ కార్లో త్రీ ప్లస్ టూ సీటింగ్ ఉంటుంది, కొంచెం కంజెస్టెడ్గా ఉంటాయి. ఇవి పద్నాలుగు కోచ్లు ఉన్నాయి దీంట్లో. ఇంకా ఎగ్జిక్యూటివ్ క్లాస్లో వచ్చేసి టూ ప్లస్ టూ సీటింగ్ ఉంటుంది, ప్లస్ చైర్స్ రొటేట్ అవుతాయి, కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి. ఇవి రెండు కోచ్లు ఉన్నాయి దీంట్లో. ఇంకా ట్రైన్ టైమింగ్స్కి వస్తే ఇది వీక్లీ సిక్స్ డేస్ ఉంటుంది. ఎవ్రీ ట్యూస్డే హాల్ట్, అంటే మెయింటెనెన్స్ జరుగుతుంది అనమాట వీటికి. ఇంకా మార్నింగ్ ఆ సిక్స్ టెన్కి సికింద్రాబాద్లో స్టార్ట్ అవుతుంది. తిరుపతి మధ్యాహ్నం రెండు ముప్పై ఐదుకి అంతా వచ్చేస్తుంది. రిటర్న్ తిరుపతిలో మధ్యాహ్నం మూడు పదహైదుకి స్టార్ట్ అవుతుంది. సికింద్రాబాద్ రాత్రి పదకొండు నలభైకి వెళ్ళిపోతుంది. టికెట్ రేట్ వచ్చి చైర్ కార్ అయితే పదహారు వందల నలభై అండ్ ఎగ్జిక్యూటివ్ క్లాస్ అయితే మూడు వేల నలభై ఐదు రూపాయలు. ఇది ఇంక్లూడింగ్ ఫుడ్. ఫుడ్ వద్దనుకుంటే టికెట్లో నుంచి మూడు వందల నుంచి మూడు వందల డెబ్బై వరకు తగ్గుతుంది. బట్ ట్రైన్లో అమ్ముకునే వాళ్ళు ఎవరు రారు, గుర్తుపెట్టుకోండి. ఇంకా వెళ్ళే రూట్ వచ్చేసి వయా నల్గొండ, మిర్యాలగూడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు మీదుగా తిరుపతి వచ్చేస్తుంది. మొత్తం ఐదు స్టాప్సే దీనికి. టోటల్ డిస్టెన్స్ వచ్చి ఆరు వందల అరవై కిలోమీటర్లు. జర్నీ టైం వచ్చి అప్రాక్సిమేట్గా ఎనిమిదిన్నర గంటలు. తిరుపతి నుంచి సికింద్రాబాద్ మధ్య తక్కువ జర్నీ టైం ఉండేది దీనికే. మిగతావన్నీ కూడా అప్రాక్సిమేట్గా పదకొండు గంటలు అటు ఇటుగా తీసుకుంటాయి.